హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో ఒక చిన్న కామెంట్ చేయండి. అంతకంటే ముందు నేను ఇలా ఎందుకు తయారైనానో మీకైతే ఒక చిన్న క్లారిటీ ఇస్తాను చూడండి. నేను కట్టుకున్న శారీ చూడండి, శారీ సింథటిక్ శారీ అండి. సింథటిక్ శారీకి మగ్గం వర్క్ లేస్ అయితే వచ్చిందనమాట. ఈ శారీ వచ్చేసి అయితే నేను ఇన్స్టాగ్రామ్లో అయితే సవితా కలెక్షన్ అనే పేజ్ నుంచి అయితే తీసుకున్నానండి. వాళ్ళ దగ్గర అయితే రీజనబుల్ ప్రైజెస్లో అయితే మనకు శారీస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి అనమాట. వాళ్ళ దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి అయితే 250 నుండి అండి. 250 నుంచి మనకు రీజనబుల్ ప్రైజెస్లో అయితే శారీస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. కలర్ కాంబినేషన్స్ కానీ మనకు క్వాలిటీ కానీ చాలా చాలా బాగుంటుంది. తను ఎవరో కాదండి, నా ఫ్రెండే అనమాట, క్లోజ్ ఫ్రెండ్ అండి. ఒకసారి తన పేజ్ని అయితే చెక్ చేయండి, మీకు నచ్చితే ఫాలో అవ్వండి. చూడండి ఎలా ఉందో ఈ శారీ అయితే, నాకు ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. అండ్ వైట్ బ్లౌజ్ వచ్చిందండి, దీనికి కాంబినేషన్ అయితే వైట్ బ్లౌజ్ వచ్చిందనమాట. చికెన్ క్లాత్ అంటారు కదా, చికెన్ క్లాత్ విత్ బ్లౌజ్ వచ్చింది. నేనైతే ఇలా స్టిచ్ చేసుకున్నానండి. ఇప్పుడు వి షేప్ నెక్స్ అయితే ట్రెండింగ్లో ఉన్నాయి కదా, బ్యాక్ అండ్ ఫ్రంట్ అయితే ఇట్లా స్టిచ్ చేసుకున్నాను అనమాట. చూడండి ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే తన పేజ్ని అయితే ఫాలో అవ్వండి. శారీ అయితే చూసారు కదండి, శారీ ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. ఇంకా నేను బ్లౌజెస్ అయితే చూపిస్తానండి, కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయో. చాలా పని ఉందండి అసలు. పెళ్ళిళ్ళ సీజన్ మొన్న అయిపోయినట్టే అయిపోయింది, మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. పెళ్ళిళ్ళ సీజన్ అయితే 28th వరకు అయితే అయిపోతుంది అని అంటున్నారు కదా, ఇంకా అందుకనే పెళ్ళిళ్ళకైతే చాలా మంది వర్క్లు అయితే వేయించుకుంటున్నారండి. అన్ని అర్జెంట్ డిజైన్స్ అయితే చాలా వస్తున్నాయి అనమాట. ఇంకా హెవీ డిజైన్స్ ఏంటి అంటే మనకు వన్ డే అయితే ఖచ్చితంగా పడుతుంది కదా, కొంచెం లేట్ అవుతుంది. ఇంకా స్టిచ్చింగ్ కూడా విత్ స్టిచ్చింగ్ కూడా చేయాలి కాబట్టి నాకు టైం ఉండట్లేదండి. ఇంకా వీడియోస్ కూడా ఎడిటింగ్ లేట్ అవుతుందండి. వర్క్ చేసే బ్లౌజెస్ చాలా ఉన్నాయి, ఇంకా స్టిచ్చింగ్ కూడా చేసేటివి అయితే చాలా ఉన్నాయండి. వర్క్ చేయాలి, ఇంకా స్టిచ్చింగ్ కూడా చేయాలన్నమాట. ఇంకా వర్క్ చేయడం స్టిచ్చింగ్ చేయడం అయితే నాతోని అవ్వట్లేదండి. ఎందుకంటే ఇంకా అటు చూసుకోవాలి ఇటు చూసుకోవాలంటే కొంచెం చాలా కష్టం అవుతుంది. అందుకనే ఇంకా వీడియోస్ కూడా లేట్ అవుతున్నాయి అనమాట. ఇంకా వేస్తూనే ఉన్నాను. ఇంకా మిషన్ పైన అయితే ఒక వర్క్ ఉంది, హెవీ వర్క్ అండి, అసలు ఎక్సలెంట్గా ఉంది ఆ డిజైన్ అయితే. మీరు ఆల్రెడీ వేరే వీడియోస్లో అయితే చూసి ఉండొచ్చు. నేను వేయడం అయితే ఫస్ట్ టైం అనమాట. మీకు ఆ డిజైన్ కూడా చూపిస్తానండి. డ్రెస్ అయితే చూద్దాం కలర్ కాంబినేషన్స్ ఎట్లా ఉన్నాయో. చాలా పని అవుతుందండి అసలు. ఇంకా వీడియోస్ తీస్తున్నాను కానీ నేను ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడానికి అయితే టైం ఉండట్లేదు అనమాట. చూడండి, మనం చూసే ఫస్ట్ బ్లౌజ్ అయితే ఇది చూడండి, కట్ వర్క్ డిజైన్. నేను ఆల్రెడీ షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేసినాను అనమాట. హ్యాండ్స్ డిజైన్ అయితే అప్లోడ్ చేసినాను చూడండి. బ్యాక్ నెక్ వచ్చేసి అయితే ఇది చూడండి, కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది చూడండి. అయితే ఇది చూడండి, రెడ్ కలర్ పైన ఇట్లా లైట్ సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. ఎలా ఉంది? చాలా చాలా బాగుంది కాంబినేషన్ కానీ ఈ డిజైన్ కానీ. ఈ డిజైన్ అయితే అసలు ట్రెండింగ్లో ఉందండి. ప్రతి ఒక్కరైతే స్టేటస్లో పెట్టినా కానీ ఇంకా యూట్యూబ్లో అప్లోడ్ చేసినా కానీ చాలామంది అయితే అడుగుతున్నారండి. అసలు కుందన్ వర్క్ చేసినాక ఇంకా లుక్ వచ్చింది చూడండి. టోటల్ కట్ వర్క్ వస్తుంది ఇట్లా. బ్యాక్ నెక్ అయితే ఇట్లా కట్ లేకుండా కూడా మనకు ఓన్లీ స్ట్రైట్ లైన్ కావాలి అనుకునే వాళ్ళకు కూడా స్ట్రైట్ లైన్ ఉందన్నమాట. ఈ డిజైన్లో మనకు అవైలబుల్గా ఉందన్నమాట. అండ్ హ్యాండ్స్ చూడండి, అసలు ఎక్సలెంట్గా ఉన్నాయి. నేను ఇంతకుముందు అయితే ఈ డిజైన్ వేసినాను కానీ ఫుల్ హ్యాండ్కి అయితే డిజైన్ అయితే వేయలేదండి. చూడండి అసలు దగ్గర నుంచి అయితే ఎంత సూపర్ ఉందో. కొంచెం కుందన్స్ అయితే నేను పెద్ద స్టిక్ చేసిన అనమాట, మగ్గం లుక్ రావాలనేసి. చూడండి, టూ హ్యాండ్స్ బ్రైడల్ వర్క్ కూడా యూజ్ చేసుకోవచ్చు మనము. ఇంతకుముందు ఏంటి అంటే నేను ఇది ఈ ఓన్లీ నెక్కి ఎంత సైజ్ అయితే నెక్ డిజైన్ అయితే ఉందో అదైతే నేను వేసుకున్నాను అనమాట. నేను ఒక షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేసినానండి నేను వేసుకొని. ఆ కాంబినేషన్ వచ్చేసి అయితే maroon and yellow colour combination అండి. అది కూడా ఎక్సలెంట్గా ఉంది. ఆ డిజైన్ అయితే చాలా మంది అడుగుతారు. మన కలర్ కాంబినేషన్ బట్టి డిజైన్ అయితే మనకు కనిపిస్తుంటుంది అనమాట. చూడండి అసలు ఎంత ఎక్సలెంట్గా ఉందో. ఇంకా ఫ్రంట్ నెక్ కూడా సేమ్ ఇలాగే వస్తుంది. ఇది కూడా కట్ వర్క్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడైతే అందరు కట్ వర్క్ డిజైన్స్ అడుగుతున్నారండి, ఎందుకంటే కట్ వర్క్ ఇంకా లైన్స్ డిజైన్స్ అయితే ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ అయితే ఇది చూడండి. కాంబినేషన్ అయితే సూపర్ ఉంది కదా. డిజైన్ అయితే ఇది చూడండి. బ్రైడల్ వర్క్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అండి ఈ డిజైన్ని. ఇంకా నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి అయితే ఇది చూడండి, గ్రీన్ పైన రెడ్ కలర్ కాంబినేషన్. సింపుల్ వర్కే ఇది. నెక్ చుట్టూ అయితే సింపుల్గా వస్తుంది. అండ్ సైడ్కి మాత్రం ఇట్లా చిన్నగా పీకాక్ అయితే వస్తుంది చూడండి. ఈ డిజైన్ అయితే అసలు చాలా మందికి వేసినానండి, ఎందుకంటే సింపుల్గా ఉంటుంది అండ్ నైస్గా ఉంటుంది అనమాట. కాంబినేషన్స్ ఇంకా వేరే కలర్ కాంబినేషన్స్ ఇట్లా మల్టీ కలర్ కాంబినేషన్స్ మనము యూజ్ చేస్తే ఇంకా ఈ పికాక్ అనేది క్లారిటీగా కనిపిస్తుంది చూడండి. ఇంకా ఇందులో కాంబినేషన్స్ లేవు కాబట్టి నేనైతే యూజ్ చేయలేదు. అండ్ ఫ్రంట్ నెక్ కూడా సేమ్ ఇట్లానే వస్తుంది, సింపుల్గా అయితే ఉంటుందండి. ఫ్రంట్ నెక్కి అయితే మనకు పికాక్ అనేది ఏమీ కనిపించదు అనమాట. బ్యాక్ అండ్ ఫ్రంట్ నెక్ అయితే ఇది చూడండి. హ్యాండ్స్కి వచ్చేసరికి ఇట్లా ఉంటుంది చూడండి. టూ పికాక్స్ అయితే వస్తాయి అనమాట. దగ్గర నుంచి చూడండి పికాక్ ఎంత క్లారిటీగా ఉందో. చాలా నైస్గా ఉంటుంది డిజైన్. అసలు చాలా మందికి వేసినానండి ఈ డిజైన్. ఫస్ట్ టైం వేసినప్పుడు అయితే మల్టీ కలర్ పెట్టి వేసినాను అనమాట. ఆ షార్ట్ కూడా ఉంది, ఒకసారి చెక్ చేయండి. కాంబినేషన్తో మనకు లుక్ ఎలా కనిపిస్తుందో ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ అయితే ఇది చూడండి, red and green colour combination. Sari వచ్చేసి అయితే ఇది ఫుల్ టిష్యూ ఉందన్నమాట. మొత్తం శారీ మొత్తం ఇట్లా బూటా టైప్ అయితే ఉందండి పై. అండ్ నెక్స్ట్ వచ్చేసి కచ్ వర్క్ డిజైన్ చూడండి. హ్యాండ్కి వచ్చేసి ఇట్లా ఉంది.
ఇది కూడా కచ్ వర్క్స్ అయితే అందరు ఇష్టపడతారు, కాకపోతే ఇప్పుడు కొంచెం తగ్గిందనమాట. ట్రెండింగ్లో అయితే కచ్ వర్క్ లేదు, ఎవరో ఒకరైతే వేయించుకుంటున్నారండి. చూడండి, ఇది నేను బ్రదర్ మిషన్ ఉన్నప్పుడు తీసుకున్న డిజైన్ అండి. ఇది కచ్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. హ్యాండ్కి వచ్చేసి ఇట్లా వెరైటీగా ఉంది చూడండి, చెక్స్ టైప్ అయితే వచ్చింది. నెక్కి వచ్చేసి డిఫరెంట్గా వచ్చింది అనమాట. అండ్ నెక్కి వచ్చేసరికి అయితే ఇట్లా వస్తుంది చూడండి, సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది డిజైన్. ఇంకా ఫ్రంట్ నెక్ కూడా సేమ్ అలాగే వస్తుంది చూడండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్ అయితే ఇట్లా ఉంటుంది. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ అయితే ఇది చూడండి, మల్టీ కలర్ అయితే శారీలో ఉంది. కాకపోతే మనకి ఇక్కడ పెట్టడానికి అయితే ఛాన్స్ లేదనమాట. ఒక మనకు 2-3 కలర్స్ అయితే 2 కలర్సే ఆప్షన్ అయితే ఉందండి మిషన్లో, అందుకనే నేను 2 కలర్స్ అయితే హైలైట్ చేసినానండి. డిజైన్ అయితే ఇది చూడండి, మిర్రర్ వర్క్ అండి. ఇప్పుడు ఇది కూడా ట్రెండింగ్లో ఉందండి ఈ డిజైన్, న్యూ డిజైన్ అనమాట. ఇట్లా ఈ మధ్యలో ఫ్లవర్ వచ్చేసి ఇటు ఇటు మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. ఈ డిజైన్ అయితే ఇప్పుడు న్యూ డిజైన్ అండి, నేను కూడా ఫస్ట్ టైం వేసిన అనమాట. ఇట్లా పైకి మాత్రం ఇట్లా బూటీస్ యాడ్ చేసినాను చూడండి. అండ్ 2 హ్యాండ్స్ అయితే కాంబినేషన్ అయితే ఇలా ఉంది చూడండి, చాలా నీట్గా ఉంది డిజైన్. ఇంకా ఈ బ్లౌజ్కి నెక్ వచ్చేసి అయితే ఇది చూడండి, మిర్రర్ వర్క్ అనమాట. చాలా చాలా బాగుంది. మిర్రర్ వర్క్ ఇష్టపడే వాళ్ళైతే దీన్ని అయితే సెలెక్ట్ చేసుకుంటారండి, ఎందుకంటే అంత నీట్గా ఉంది. ఫినిషింగ్ అయితే సూపర్ ఉంది చూడండి. అసలు కాంబినేషన్ అయితే ఇది లైట్ కలర్ శారీ అనమాట. ఫ్రంట్ నెక్ కూడా సేమ్ ఇలాగే వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్ అయితే చూడండి ఎంత లుక్ ఉందో. డైరెక్ట్ పట్టు క్లాత్ పైన అయితే వేసినానండి నేను, ఎందుకంటే వేరే క్లాత్ అయితే తీసుకురాలేదు. శారీలోని క్లాత్ పైనే వర్క్ చేసిన అనమాట. బ్లౌజ్కి శారీ కాంబినేషన్ అయితే ఇది చూడండి, పట్టు శారీయే, కాకపోతే బార్డర్ వచ్చేసి అయితే ఇట్లా ప్లెయిన్గా ఉంది. ఈ సన్నగా ఇట్లా గ్రీన్ కలర్ లైన్స్ ఉన్నాయి చూడండి, ఆ లైన్స్తోనైతే నేను ఇట్లా మిర్రర్ వర్క్ అయితే యూజ్ చేసిన అనమాట. ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. డిజైన్స్ అన్నీ నచ్చినట్టయితే ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఇంకొక డిజైన్ అయితే హెవీ డిజైన్ అయితే మిషన్ పైన ఉందండి, మిషన్ పైన అయితే రన్ అవుతుంది అనమాట. మీకు చూడండి మిషన్ పైన అయితే ఈ వర్క్ రన్ అవుతుంది చూడండి. ఈ డిజైన్ ఏంటో మీరు మిషన్ ఉన్న వాళ్ళైతే గెస్ చేయొచ్చు. ఇంకొకటి కంప్లీట్ అయిపోయిన వర్క్ అయితే చూపిస్తాను చూడండి. హ్యాండ్ కంప్లీట్ అయిందనమాట చూడండి. అసలు ఎక్సలెంట్గా ఉంది డిజైన్ కానీ కాంబినేషన్ కానీ. డిజైన్ అయితే చాలామంది వేసినారండి.
ఈ వర్క్ అయితే పొద్దున్న నుంచి చేస్తున్నానండి. అసలు ఈ థ్రెడ్ కటింగ్ అయితే చాలా అవుతుందన్నమాట. ఒక్క హ్యాండ్ వచ్చేసి అయితే 4 అవర్స్ రన్ అయిందండి పొద్దున. థ్రెడ్ కటింగ్ ఇంకా మనకు చాలా డిస్టర్బెన్స్ అయితే అయ్యింది. ప్రోగ్రామ్ వచ్చేసి అయితే మనకు 1 అవర్ 40 మినిట్స్ అయితే ఉంది. కాకపోతే ఈ వర్క్ కంప్లీట్ కావడానికి అయితే నాకు 4 అవర్స్ పట్టింది. ఈ జెరీ థ్రెడ్ అయితే చాలా కట్ అవుతుంది అనమాట. డిజైన్ అయితే సూపర్ ఉందండి. ఇట్లా నేను వర్క్ చేస్తూ ఎందుకు మాట్లాడానంటే మిషన్ సౌండే ఎక్కువ వస్తుంది అనమాట. అందుకని నేను వర్క్ అయితే చేసేటప్పుడు అయితే మాట్లాడానండి. కంప్లీట్గా వర్క్ అయిపోయిన తర్వాత మీకు అందుకే చూపించేది. థ్రెడ్ బాగా కట్ అవుతుంది అనేసి అయితే నేను కట్టర్ అయితే ఆఫ్ చేసిన అనమాట. ఇంకా ఈ డిజైన్ అయితే ఇప్పుడు కంప్లీట్ చేయాలి and back front neck complete చేయాలి. నైట్ వరకు అయితే స్టిచ్ చేయాలండి. రేపు మార్నింగ్ అయితే కస్టమర్కి ఇచ్చేయాలన్నమాట. ఈ కస్టమర్ ఎక్కడి నుంచి వచ్చిందంటే మనకు బాచుపల్లి నుంచి అయితే వచ్చిందండి. తను బాచుపల్లి నుంచి వచ్చి మనకు కస్టమైజ్ అయితే చేయించుకుంటున్నారు అనమాట. ఇంకా రేపైతే తనన్నా వస్తున్నది, లేదంటే ర్యాపిడోలోనన్నా బుక్ చేయమన్నది అనమాట. ఇంకా రేపు పొద్దున వరకు అయితే కంప్లీట్ చేయాలి. వర్క్ వచ్చేసి నైట్ వరకు కంప్లీట్ చేయాలి. స్టిచ్చింగ్ రేపు మార్నింగ్ చేసి వాళ్ళకి ర్యాపిడోలో అయితే పంపించాలన్నమాట. మిషన్స్ అప్పటికైతే ఏం వినబడదండి, అందుకనే నేను మాట్లాడాను. మిషన్ రన్ అయ్యేటప్పుడు, వీడియో తీసేటప్పుడు కూడా మిషన్ అయితే నేను ఆఫ్ చేస్తానండి. ఇంకా చాలా వెరైటీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. కాకపోతే మనకు కస్టమర్స్ హెవీ వర్క్స్ అయితే కొంతమంది సెలెక్ట్ చేసుకోవట్లేదు అనమాట. మనము హెవీ వర్క్స్ వేయాలంటే కొంచెం రేట్ అయితే ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. వాళ్ళు ఏంది అంటే థ్రెడ్ వర్కే కదా, ఎందుకులే మనకు కొంచెం తక్కువ కాస్ట్లో అయితే వేయించుకుందాం అనేసి చాలామంది సింపుల్ డిజైన్స్ సెలెక్ట్ చేసుకుంటున్నారు అనమాట. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఇంత హెవీ వర్క్ ఎందుకు అంటే తను తీసుకున్న శారీ వచ్చేసి అయితే కంచిపట్టు శారీ అండి. నేను వీలైతే రేపు మార్నింగ్ అయితే మీకు చూపిస్తాను వీడియోలో, ఎందుకంటే తనకు అర్జెంటుగా ఇవ్వాలి కదా, ఒకవేళ మిస్ అయిపోతే కష్టం అనేసి. ఇంకా నేను వర్క్ చేస్తూ మీకు ఇంతకుముందు అయితే మిర్రర్ వర్క్ అయితే చూపించినాను కదండి, అది కూడా స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలన్నమాట. నెక్స్ట్ డే ఇవ్వాలి. ఇది కూడా నేను కటింగ్ అయితే చేస్తున్నాను చూడండి. ఎప్పుడైనా మనం వర్క్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకోవాలండి.
హ్యాండ్స్ ముందు కట్ చేసుకుంటే ఏంటి అంటే మనకు లెంత్ అనేది ఎక్కువ తక్కువ లేకుండా కట్ అయిపోతుంది. అండ్ ఫ్రంట్ పార్ట్కి మనకు ఏమైనా జాయింట్స్ పడితే పెట్టుకోవచ్చు అనమాట. ముందు హ్యాండ్స్ తీసుకోవాలి, తర్వాత బ్యాక్ ఫ్రంట్ నెక్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. అంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే ఓన్లీ నేను బ్లౌజెస్ ఎంబ్రాయిడరీ మాత్రమే చేస్తాను అనేసి అయితే అనుకుంటున్నారండి. నేను స్టిచ్చింగ్ కూడా చేస్తాను. ఒక్కొక్కసారి ఇట్లా రెడీ అయినప్పుడు కూడా తప్పదనమాట. అర్జెంట్ బ్లౌజెస్ ఉంటే అయితే స్టిచ్చింగ్ చేయాలి అండ్ కటింగ్ కూడా చేయాలి.
గోరు నొప్పి అవుతుంది.
ముందు రోజు అయితే కటింగ్ చేసి పెట్టుకుంటాను అనమాట.
కట్టర్ కట్టర్.
ఒక్కొక్కసారి కావాలి అర్జెంటుగా కావాలి అనుకుంటే నెక్స్ట్ డే కుట్టడానికి అయితే ఇట్లా రెడీ చేసి పెట్టుకుంటాను.
గో.
కాకపోతే ఇది నెక్స్ట్ డే ఇవ్వాలన్నమాట. అందుకనే ఇట్లా కట్ చేసి అయితే ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేస్తాను. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ అయితే ఉంది కదండి. ఇప్పుడు నాకు అయితే చాలా అర్జెంట్ అన్ని బ్లౌజెస్ అయితే అర్జెంట్ అర్జెంటు వస్తున్నాయి అనమాట. స్టిచ్చింగ్ కూడా చాలామంది అర్జెంటుగా కుట్టిమనేసి అయితే వస్తున్నారు. ఇంకా ముందు తీసుకున్న వాళ్ళైతే ఆ టైంకి అయితే ఇచ్చేయాలి కదా. ఒక్కొక్కసారి నేను అర్జెంట్ బ్లౌజెస్ అయితే తీసుకోనండి, కొత్త వాళ్ళే అయితే తీసుకోను. పాత వాళ్ళు అయితే ఖచ్చితంగా వాళ్ళు నాకే ఇచ్చెళ్తారనమాట, ఎలాగైనా కుట్టేసేయండి అనేసి. ఇంకా నేను వర్క్ బ్లౌజ్ వచ్చేసి అయితే ఇట్లా కట్ చేసుకుంటాను. ముందు లైనింగ్ కట్ చేసుకుంటాను, తర్వాత మెయిన్ క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. చాలా వీడియోస్ తీయొచ్చండి. డే మొత్తం నేను చేసే పని అయితే చాలా వీడియోస్ తీయొచ్చు. కాకపోతే నాకు ఎడిటింగ్ చేయడానికి చాలా కష్టమవుతుంది అనమాట. ఇటు ఇంట్లో పనులు, ఇంకా నేను ఈ వర్క్ చూసుకోవాలి, ఇంకా స్టిచ్చింగ్ చేయాలి, మధ్యలో కస్టమర్స్ వస్తుంటారు అనమాట. చాలా డిస్టర్బెన్స్ అయితే ఉంటుంది. నాకు రోజు వీడియోస్ అప్లోడ్ చేయాలంటే కొంచెం కష్టమే అండి. ఇది ఇట్లా అయితే కుదిరిందనమాట. ఇవాళటి వ్లాగ్ లాగా అయితే ఒక చిన్న వ్లాగ్ లాగా అయితే ఇట్లా తీసినానండి. హాయ్ ఫ్రెండ్స్, నేను నిన్నటి వీడియోలో అయితే మీకు ఒక బ్రైడల్ వర్క్ అయితే మిషన్ పైన ఉందనేసి అయితే చూపించాను కదండి. అది ఇప్పుడు ఈ వీడియోలో అయితే నేను ఆల్రెడీ ఇప్పుడు చూపించినాను కదా, ఆ వీడియోకి అయితే ఈ వీడియో యాడ్ చేస్తున్నాను అనమాట. ఆ బ్లౌజ్ వచ్చేసి అయితే స్టిచ్చింగ్ కూడా అయిపోయిందండి. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత అసలు అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట. డిజైన్ అయితే bridal work and colour combination కానీ చాలా చాలా బాగా వచ్చిందండి. అది మీరు ఇందాకైతే చూసిరు కదా. ఇప్పుడు స్టిచ్చింగ్ అయిపోయిన బ్లౌజ్ అయితే ఎలా ఉందో ఒకసారి అయితే చూద్దాం మనము. కలర్ కాంబినేషన్ చూడండి, అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. నాకైతే చాలా నచ్చిందండి. బ్రైడల్ వర్క్ చూడండి, ఇది కట్ వర్క్, బ్యాక్ నెక్ అయితే ఇలా ఉంది చూడండి. దగ్గర నుంచి చూడండి, మగ్గం వర్క్ అండి. ఇది మగ్గం వర్క్ నుంచి కన్వర్ట్ చేసిన డిజైన్ అనమాట. ఇప్పుడు ఇలా ముడికుట్లు ఏదైతే డిజైన్స్ అయితే వస్తున్నాయో అవన్నీ మనకు మన మగ్గం వర్క్ నుంచి అయితే కన్వర్ట్ చేస్తున్నారు అనమాట. మగ్గం వర్క్లో ఏదైతే డిజైన్ ట్రెండ్ అవుతుందో ఆ డిజైన్స్ అయితే మనకు ఎంబ్రాయిడరీలో అయితే కన్వర్ట్ చేసి మనకు ఇస్తున్నారు అనమాట. చూడండి, బ్యాక్ నెక్ అయితే అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. డిజైన్ అయితే అసలు ఫినిషింగ్ అసలు మెయిన్గా సూపర్ ఉందన్నమాట. హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్కి అయితే టోటల్ డిజైన్ ఇట్లా టోటల్ ఫ్లవర్ డిజైన్ ఎంత బాగుందో చూడండి. ముడి కుట్టుతో వచ్చినందుకు ఇంత లుక్ అనిపిస్తుంది అనమాట మనకు డిజైన్ అనేది.
చూడండి, బ్రైడల్ వేర్కి అయితే యూజ్ చేసుకోవచ్చు ఈ డిజైన్ని. నాకైతే చాలా చాలా నచ్చింది. కాంబినేషన్, మెయిన్గా కాంబినేషన్ అయితే సూపర్ ఉందన్నమాట. చూడండి, back neck and front neck కూడా సేమ్ అలాగే వస్తుంది. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ అయితే ఇది చూడండి, పట్టు శారీ అండి, ప్యూర్ పట్టు శారీ, కంచి పట్టు శారీ అండి. అసలు ఎంత బాగుంది, లైట్ బేబీ పింక్ కలర్ అనమాట. దీంట్లో కాంబినేషన్ కాంట్రాస్ట్ అయితే ఏం లేదండి. అయితే ఈ శారీలో బ్లౌజ్ ఏంటి అంటే రన్నింగ్లో వచ్చింది అనమాట. సేమ్ కలర్, సెల్ఫ్ కలర్ అయితే వచ్చింది. వాళ్ళు ఏం చేసారంటే ఇట్లా ఆపోజిట్ కలర్ అయితే తీసుకొని వర్క్ చేయించుకున్నారండి. అసలు ఎంత బాగుందో చూడండి, నాకైతే చాలా చాలా నచ్చింది. ఇది కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. అసలు మెయిన్గా మన కాంబినేషన్ వల్లనే ఇంత లుక్ అయితే కనిపిస్తుంది అనమాట ఈ డిజైన్కి. ఇంకొకటి ఏంటి అంటే తను నిన్న నేను ఇప్పుడు ఇంతకుముందు వీడియోలో అయితే చెప్పినాను కదండి, తను బాచుపల్లి నుంచి అయితే వచ్చిందనమాట. ఇంతకుముందు షార్ట్స్లో నేను కొంతమంది దూరం నుంచి వచ్చి నాకు బ్లౌజెస్ అయితే కస్టమైజ్ చేయించుకున్నారు అనేసి అయితే చెప్పినాను కదండి. ఆ షార్ట్ చూసిందంట, ఇంకా నేను కూడా వెళ్తా అనేసి తను నా దగ్గరికి అయితే వచ్చి కస్టమైజ్ అయితే చేయించుకుందనమాట. చూడండి, తను కూడా బాచుపల్లి నుంచే వచ్చిందండి. తన పేరు వచ్చేసి ఆశారాణి అనమాట. ఆశారాణి గారు అయితే నా దగ్గరకు వచ్చి కస్టమైజ్ అయితే చేయించుకున్నారండి. ఇంత దూరం వచ్చి నా దగ్గర కస్టమైజ్ చేయించుకున్నందుకైతే చాలా thanks అండి ఆశారాణి గారికి. చూడండి, అసలు నాకైతే అసలు సూపర్ సూపర్ నచ్చిందండి. మీకు ఎలా అనిపిస్తుందో ఒక చిన్న కామెంట్ చేయండి. నేను ఈ వీడియో అయితే ఇప్పుడు మీకు మీరు చూసే వీడియోకి అయితే ఈ వీడియో యాడ్ చేస్తున్నాను అనమాట. ఇది నెక్స్ట్ డే అండి. నేను మార్నింగ్ అయితే ఈ బ్లౌజ్ స్టిచ్ చేసినాను. ఈ బ్లౌజ్ వచ్చేసి అయితే ఇప్పుడు హెమ్మింగ్ చేసి ఇంకా తనకి ర్యాపిడోలో అయితే పంపించాలండి ఇవాళ. నాకైతే చాలా చాలా నచ్చిందండి ఈ డిజైన్ కానీ కాంబినేషన్ కానీ. మెయిన్గా కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి. మీకు ఈ డిజైన్ ఎలా అనిపిస్తుందో ఒక చిన్న కామెంట్ చేయండి. అండ్ నా వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి డిజైన్స్ అయితే చాలా చాలా ఉన్నాయండి. కాకపోతే నాకు వేయడానికి కస్టమర్స్ అలా చూస్ చేసుకోవట్లేదు అనమాట. ఇప్పుడు అన్ని ట్రెండింగ్ డిజైన్స్ ఏంటి అంటే ముడి కుట్టుతోనైతే వస్తున్నాయండి. ముడి కుట్టుతో వచ్చిన డిజైన్స్ అయితే అసలు ఎక్సలెంట్గా ఉంటున్నాయి. ఎందుకంటే మగ్గం వర్క్కి ధీటుగా వస్తున్నాయి అనమాట. వాళ్ళు కూడా అలా డిజైన్ అయితే చేస్తున్నారు. మగ్గం వర్క్లో మనకి ఏదైతే డిజైన్ ట్రెండ్ అవుతుందో ఆ డిజైన్స్ అయితే మనకు కంప్యూటర్ వర్క్లో చేసిస్తున్నారు అనమాట. అసలు నాకైతే సూపర్ సూపర్ నచ్చిందండి. మీకు ఎలా అనిపిస్తుందో ఒక చిన్న కామెంట్ చేయండి. ఓకే అండి, thank you for watching this video అండి.